Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. ఈవేళ మన వీడియోలోని లైనింగ్ ఎలా అతకాలో చూపిస్తానండి ఒరిజినల్ పీస్కి. అయితే ఇప్పుడు చూపిస్తున్న విధంగా మనం లైనింగ్ అంతా అటాచ్ చేసుకురావాలండి. అయితే ఈ వీడియోలో మీకు లైనింగ్ ఎలాగా మనం ఒరిజినల్ పీస్కి అటాచ్ చేయాలో చూపిస్తూ మీతో కొన్ని విషయాలు చెప్తానండి. అంటే నా గురించి సంబంధించిన కొన్ని విషయాలు మీతో చెప్తానండి. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ stitching చేస్తున్నానండి. ముందు ఎప్పుడైనా మనం బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ stitching చేసుకోవాలి, ఆ తర్వాత ఉన్నవన్నీ stitching చేసుకోవాలండి. అయితే stitching చూపిస్తూ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. నేను tailoring ఎలా నేర్చుకున్నది అన్నది వివరంగా మీతో చెప్తానండి. అయితే నా పేరు వాణి అండి. నేను హౌస్ వైఫ్ని. నేనైతే 10th class వరకే చదువుకున్నానండి, పెద్దగా అయితే చదువుకోలేదు. అయితే పెళ్ళి అయిందండి, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే నాకు ఇద్దరు కూడా బాబులే పుట్టారండి. అయితే మా పెద్ద బాబు టైంలో నేను ఏమీ నేర్చుకోవాలనుకోలేదు. మా చిన్న బాబు పుట్టాక వాడు చిన్నగా ఉన్నప్పుడే tailoring నేర్చుకునేదానండి. అయితే నాకు tailoring మీద ఇంట్రెస్ట్ ఎలాగ వచ్చిందంటే, నేను ఏదో ఒకటి చేయాలనే ఆలోచన ఉండేదండి. అయితే మనం చదువుకునే చదువుకి ఈ రోజుల్లో అంత పెద్దగా ఏమి చేయలేము అనుకునేదాన్ని. అయితే ఎప్పుడూ రాని ఆలోచన నాకు tailoring నేర్చుకోవాలనే ఆసక్తి అయితే కలిగిందండి. అయితే ఆసక్తి అయితే ఉంది కానీ tailoring ఎలా నేర్చుకోవాలో తెలియదండి నాకు. అయితే నాకు ఫస్ట్ నుంచి బయటికి వెళ్ళడం అంటే తెలియదండి పెద్దగా. అమ్మా నాన్నతో వెళ్ళడం, అమ్మా నాన్నతో ఉండడం ఇలాగే తెలుసండి. ఎందుకంటే మనం 10th అయిపోయాక ఎక్కడికి వెళ్ళలేదు. తర్వాత ఇంట్లోనే ఉండిపోవడం వల్ల పెద్దగా నాకు పరిచయాలు లేవండి. అయితే ఏదో ఒకటి నేర్చుకోవాలనే కోరిక అయితే ఉండేదండి. అయితే మా రెండో బాబు పుట్టాక ఒక ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళమండి. ఆ రెంట్కుండే ఇంట్లోనే ఆంటీ గారు tailoring చేస్తూ ఉండేవారు. అయితే ఆవిడకి ఒకసారి బ్లౌజ్ ఇచ్చాను. ఆవిడైతే ఇంట్లోనే సొంతంగా నేర్చుకుందండి, ఎక్కడికి వెళ్ళకుండా. అయితే ఆవిడకి బ్లౌజ్ ఇచ్చాను, stitching చేసింది. అయితే మనకు బాగా సెట్ అవ్వలేదు. అయితే సరేలే ఇంట్లో నేర్చుకున్న బాగానే stitching చేసింది అనుకున్నాను. అప్పుడే ఈ ఆలోచన వచ్చిందండి, నేను కూడా tailoring నేర్చుకోవాలని ఆలోచన వచ్చింది. అయితే tailoring అయితే నేర్చుకుందాం అనుకున్నాను, కానీ tailoring ఎక్కడ నేర్పిస్తారో తెలియదండి. అయితే ఎలాగైతే మా పక్కన ఇంకో ఆవిడ రెంట్కు ఉండేది, ఆవిడ ద్వారా తెలుసుకుని నేను tailoring క్లాస్కి జాయిన్ అయ్యానండి. అయితే మనకి టేపు గురించి కానీ అసలు tailoring గురించి కానీ దేని గురించి నాలెడ్జ్ అయితే లేదండి. అయితే క్లాస్కి అయితే ఎలాగెళ్ళాలో ఏం చెప్తారో ఏంటో అని భయపడుతూనే వెళ్ళానండి. మనకు ఫస్ట్ టైం కదండి క్లాస్కి వెళ్ళడం, అంటే 10th class వరకు చదివాను కానీ మనం tailoring క్లాస్కి వెళ్ళడం అయితే ఫస్ట్ కదా. అయితే ఎలాగోలాగో భయపడుతూనే క్లాస్కి వెళ్ళానండి. వెళ్ళగానే నాకు ఆవిడ ఆది బ్లౌజు పేపర్ అయ్యి తెచ్చుకోమన్నారు, స్కేలు టేపు అన్నీ తెచ్చుకోమన్నారండి. అవన్నీ అయితే తెచ్చుకున్నాను. అయితే నాకు అనిపించింది, నాకు అసలు బ్లౌజ్ కటింగ్ వస్తుందా రాదా, నేను కటింగ్ చేయగలనా లేదా అని భయపడేదానండి. ఎందుకంటే నాకు అసలు మిషన్ కూడా తొక్కడం రాదండి, అసలు దాని మీద నాలెడ్జే లేదు tailoring మీద. ఎలాగైతే జాయిన్ అయ్యాను, ఫీజు అయితే 1000 రూపాయలు అప్పట్లోనే జాయిన్ అయ్యానండి. ఇప్పుడు జాయిన్ అయిన వెంటనే నాకు పేపర్ కటింగ్ చెప్పారు ఆవిడ, నోట్స్ రాసుకోమన్నారు. మనకు ఊరంత భయం అండి ఎవరినైనా ఏదైనా అడగాలంటే, ఎందుకంటే ఏమైనా అనుకుంటారేమో అని భయంతోనే సగం ఎవరిని ఏ డౌట్లు అడిగేదాన్ని కాదండి. అయితే ఎలాగైతే పేపర్ కటింగు వారం రోజులు నేర్పించారండి. ఎలాగైనా ఎన్ని డౌట్లు వచ్చినా నాకు నేనే సమాధానం చెప్పుకుని ప్రాక్టీస్ చేసేదాన్ని ఇంటికి వచ్చి. ఎందుకంటే అడగాలంటే ఏమనుకుంటారనే భయం అండి. ఇప్పటికదే మొహమాటం నాకు. అయితే ఎలాగైతే పేపర్ కటింగ్ అయితే నేర్చుకున్నానండి. ఆవిడ బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అలాగా పేపర్ కటింగ్ వెళ్ళిన వెంటనే నాకు ఆది బ్లౌజ్ ప్రకారంగా పేపర్ కటింగ్ ఎలా చేయాలో అయితే ఆవిడ అదే నేర్పించిందండి. నేను కూడా అదే నేర్చుకున్నానండి. ఫస్ట్లో అర్థమయ్యేది కాదు ఒక వారం పాటు. తర్వాత నెమ్మదిగా మన బుర్రకి ఎక్కిందండి. మనం ఏదైనా అనుకుంటే మటుకి, నేను చిన్నప్పటి నుంచి ఏదైనా చేయాలనుకుంటే మటుకి చేస్తానండి, చేయకూడదు అనుకుంటే మటుకి అక్కడితో వదిలేస్తానండి. అయితే ఏం చేశాను, సరేలే అలా పేపర్ కటింగ్ నేర్చుకున్నానండి. రౌండ్స్ తిప్పడం, అలాగే మన ఆది బ్లౌజ్ ప్రకారం బ్లౌజ్ కటింగ్ చేయడం నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత పేపర్ కటింగ్ అయితే చేశానండి. అందులో కూడా తప్పులు వస్తూనే ఉన్నాయండి. అయితే తప్పులు వచ్చినా పర్వాలేదని పేపర్ కటింగ్ అయితే చేసేదాన్ని. అలా చేయగా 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 మనకి పేపర్ కటింగ్ అయితే బాగా ఎక్స్పీరియన్స్ వచ్చిందండి. ఆవిడ వెంటనే బ్లౌజ్ మీద కటింగ్ చేయమన్నది. అప్పుడైతే నేను బ్లౌజ్ మీద కాకుండా నైటీ క్లాత్స్ ఉంటాయి కదండి, ఆ క్లాత్ల మీద కటింగ్ చేసేదాన్ని. అయితే అలాగా నైటీ మీద మనం ఒకరోజు ప్రాక్టీస్ చేసాం. పేపర్ కటింగ్ చేసిన పేపర్ని దాని మీద పెట్టి బ్లౌజ్ కటింగ్ చేశానండి. ఇలా కటింగ్ చేసిన దాన్ని ఆవిడ చేత్తో stitching చేయమంది. మనకి ఎప్పుడైనా చేత్తో stitching చేస్తే అది జ్ఞాపకం ఉండిపోతుందటండి. అయితే మొత్తం బ్లౌజ్ అంతా నేను చేత్తోనే stitching చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఆ బ్లౌజ్ని తీసుకొని ఆవిడ వేసుకుని రమ్మన్నారు. అయితే నేను వేసుకుని వెళ్ళానండి. అయితే మనకి అక్కడ కొంచెం ఇంకా దింపాలి లెంత్ అనేసి అన్నారు. అలాగే కొంచెం అక్కడక్కడ మనం ఫస్ట్లో కుట్టినప్పుడు ఏదైనా ఎక్కువ తక్కువలు వస్తాయి కదండి. అలాగే నాకు కూడా బ్లౌజులు అక్కడక్కడ తప్పులు వచ్చాయండి. సరే పర్ఫెక్ట్గా అయితే కుదిరింది బ్లౌజ్. నా బ్లౌజ్ నాకు అయితే బ్లౌజ్ కుదిరింది కదా. ఇప్పుడైతే డైరెక్ట్గా క్లాత్ మీద పేపర్ కటింగ్ కాకుండా డైరెక్ట్గా కొలతలతో కటింగ్ చేయమన్నారు. అలాగే కటింగ్ చేశాను. కటింగ్ చేశాక అది కూడా బాగానే వచ్చిందండి. ఆ తర్వాత మా మమ్మీ గారి బ్లౌజ్, ఇంకేముంది మన ఇంట్లో ఎవరు ఉంటే వాళ్ళ మీద ఉపయోగిస్తాం కదా. అయితే నేను వెంటనే మా అమ్మగారి బ్లౌజ్ తెచ్చి కటింగ్ చేశానండి. మా అమ్మవైతే ఒక 5-6 పాడు చేశాను. మా అమ్మ తిట్టి నువ్వేం టైలరు పాడు చేసేస్తున్నావు అనేది. కానీ తప్పదు కదా, వాళ్ళు ఎవరేమన్నా పట్టించుకోకుండా చేసుకోవడం మన పని మనం. ఎలాగైతే అయితే బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకున్నానండి. అయితే నాకున్న డౌట్స్ని మటుకి అడిగేదాన్ని కాదు. చెప్పాను కదా నాకు మొహమాటం ఎక్కువ, అడిగితే ఏమనుకుంటారనే భయంతో అడిగేదాన్ని కాదండి. అప్పుడైతే ఫోన్లు కూడా ఉండేవి కాదు. ఎలా నేర్చుకున్నానో నాకే తెలీదు. నేనైతే ఏమీ నేర్చుకోలేదండి. ఓన్లీ 2 నెలలు వెళ్ళి బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకున్నాను. ఒక plain blouse, lining blouse cutting నేర్చుకున్నానండి. అయితే మిషన్ తొక్కడం కూడా అక్కడే నేర్చుకున్నానండి, tailoring షో ఆ tailoring దగ్గరే. అయితే ఆవిడ వెంటనే మిషన్ కొనుక్కోమన్నారు. మనకైతే మిషన్ ఇచ్చేవారు కాదండి, ఎందుకంటే మిషన్స్ పాడైపోతాయని ఇచ్చేవారు కాదు. ఆవిడ ఇంట్లో tailoring చెప్పేవారు కాబట్టి మిషనరీ ఇచ్చేవారు కాదు, మిషన్ ఇచ్చేవారు కాదు. బుట్ట తీసి మిషన్ తొక్కమనేవారు. అప్పుడప్పుడు ఖాళీ ఉంటే తొక్కేదాన్ని. అయితే నేనైతే పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఒకటి నేర్చుకుంటే చాలు అనుకునేదాన్ని, అదే నేర్చుకున్నానండి. మరి ఇంకే ఇతరవి నేను నేర్చుకోకుండానే tailoring క్లాసులు ఆపేసానండి. ఇంకా ఆపేసాక నా పని చూసుకోండి. ఇంక బ్లౌజ్ అయితే వచ్చేసింది. మిషన్ అయితే కొనేసుకున్నానండి. ఎలాగోలాగా మా అమ్మ నాన్నే ఇబ్బంది పెట్టైనా మిషన్ కొనేసుకున్నాను, జిగ్జాగ్ మిషను.
మామూలు మిషన్ కొనేసుకున్నాను. కొనుక్కున్నాక అక్కడ నుండి నా బ్లౌజులు నేనే ప్రయోగం చేసుకున్నానండి. ఒక 10 బ్లౌజులైనా పాడు చేశాను. అంటే పర్ఫెక్ట్గా వచ్చింది కదా అంటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినా మనకు అక్కడక్కడ రాంగ్స్ వస్తాయండి. కాబట్టి కుట్టినంటే పర్ఫెక్ట్గా అయితే ఎవరికి రాదండి. నేను కూడా అలాగా తప్పులు చేస్తూ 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 మా అమ్మవి కూడా చెడగొడుతూ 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 లాస్ట్కి పర్ఫెక్ట్గా కుట్టడం అయితే వచ్చేసింది. అయితే నేను tailoring క్లాస్లోని only square neck, star neck, round neck ఇవే కటింగ్ చేసేదాన్నండి. అవే నేర్చుకున్నాను కూడా. అయితే మనం బేసిక్గా ఈ నెక్కలు వస్తే చాలండి, మోడల్స్ కూడా మనమే stitching చేసుకోవచ్చు. ఈ నెక్కలు వస్తే ఎవరైనా మోడల్స్లో కూడా వెళ్ళొచ్చండి. మోడల్స్ ఏం పెద్ద వింత ఏమీ కాదండి. చిన్న చిన్న మోడల్స్ నేర్చుకుంటే చాలండి, అవే వచ్చేస్తాయి మనకి. మోడల్స్ అంటే ఏం ప్రత్యేకంగా ఉండవండి. అయితే నేను 2-3 సంవత్సరాల దాకా ఎవరివి కుట్టేదాన్ని కాదండి. ఓన్లీ ఫాల్స్ మట్టికే వేసేదానండి. బయట బ్లౌజులు అయితే కుట్టేదాన్ని కాదు. ఇలా పర్ఫెక్ట్ అయిన తర్వాత బయట బ్లౌజులు తీసుకుని stitching చేసేదాన్నండి. అంతేనండి నా tailoring జర్నీ. ఇలా ఇన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.